ఏంటి? మొన్న నుంచి దగ్గరే మన పక్క రాష్ట్రం మహారాష్ట్ర రాజధాని ఏంటి? అన్నీ ఇంత ఈజీగా ఉండదు, ఇంకా పోను పోను కొన్ని ఆలోచించాల్సి ఆలోచించి రాయాల్సి వస్తుంది మీ జవాబులు. సో మహారాష్ట్ర రాజధాని ఏది? డైరెక్ట్ క్వశ్చన్స్, ఇంకేం హింట్స్ కూడా లేవు మీకు. అందరు నాకు తెలిసి ఈ ఆన్సర్ అందరూ పెడతారు. Next question number six six seven. Which city founded by Muhammad Quli Qutub Shah is also known as City of Pearls? Muhammad Quli Qutub Shah చే స్థాపించబడిన మరియు ముత్యాల ముత్యాల నగరంగా ప్రసిద్ధి చెందిన నగరం ఏది? మహమ్మద్ కులీ కుతుబ్ షా ఏ నగరాన్ని స్థాపించాడు? దాన్ని ప్రస్తుతం సిటీ ఆఫ్ పర్ల్స్ అని కానీ ముత్యాల నగరంగా కానీ దానికి ఒక పేరు. ఏ నగరం గురించి మాట్లాడుతున్నాం? మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇది కూడా direct question. Question number next one eight. Question number eight. మీ అందరికీ Which art form from Japan involves pasting back with broken pieces? Broken pieces, utensils with gold, golden paste. Japan దేశానికి చెందిన ఏ కళారూపము పగిలిపోయిన పాత్రలను బంగారు పేస్ట్తో తిరిగి అతికించడం ద్వారా వాటిని మరమ్మతు చేస్తుంది? మీకు మ్యాగజైన్ ఇచ్చాం కదా, చదివి ఉంటారు కదా, దాంట్లో దీని గురించి ఉంది, అందుకే ఈ క్వశ్చన్ పెట్టాను. సో దాంట్లో దీని గురించి ఉంది. ఈ కళ కళని ఏమంటారు? విరిగిపోయిన గిన్నెల్ని గోల్డెన్ పేస్ట్తో అతికించి జపాన్లో దాన్ని మళ్ళీ వాడతారు. అదొక ఆర్ట్ ఫామ్. అది ఆ ఆర్ట్ ఫామ్ పేరు ఏంటి? కళారూపం పేరు ఏంటి? ఇది మీకు ఇచ్చిన మ్యాగజైన్స్లో ఉంది. అక్కడ ఉన్నదే పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది విషయాల గురించి రాసున్నాం. దాంట్లో ఒక విషయం ఇది. Okay, next question. Ninth question. Okay, which product is used as antiseptic medicine and spice in cooking? ఏ ఉత్పత్తి వంటలో మసాలాగా మరియు ఔషధంగా, యాంటీసెప్టిక్గా రెండింటిగా ఉపయోగపడుతుంది? మీకు అక్కడ ఫోటో ఉంది, మీరు దాన్ని ఇంకోటి ఏదో అనుకుంటారేమో, క్లియర్గా చూడండి, రంగు చూడండి అక్కడ, ఆ రంగు బట్టి అదేంటో చెప్పండి నాకు. మసాలాగా మరియు ఓ ఔషధంగా కూడా వాడతారు ఆయుర్వేదాలో మరియు వేరే వాటిల్లో. మనకు కూడా ఎప్పుడైనా జ్వరము అవి వస్తే మన ఇంట్లో అమ్మ వాళ్ళు ఇది కలిపి ఇవ్వడము అలాంటివి ఏవో చేస్తుంటారు. కాకపోతే మనం దాన్ని వేరే రూపంలో చూస్తాము. ఒకవేళ చుట్టుపక్కల పండితే మీరు ఈ రూపంలో చూస్తూ ఉండొచ్చు దాన్ని. సో అదేంటి? Which product is used both as antiseptic medicine and spice in cooking?
Okay, question number ten. In which Indian state can you find kahwa tea? Kahwa tea అంటే ఒక స్పెషల్ టీ, ఒక భారత రాష్ట్రంలో ఉంది. అది రాష్ట్రం కాదు, ప్రస్తుతం ఒక యూనియన్ టెరిటరీ. అది యూనియన్ టెరిటరీ అంటే తెలుసు కదా, కేంద్ర పాలిత రాష్ట్రం ప్రాంతం. కేంద్ర పాలిత ప్రాంతంలో ఈ టీ ఫేమస్. ఏ ప్రాంతం అది? మీకు క్లూ ఇస్తున్నాను. మనకు ఉన్నదే ఏడు కే కేంద్ర పాలిత రాష్ట్రాలు ప్రాంతాలు, దాంట్లో ఒక ప్రాంతంలో ఈ టీ బాగా ఫేమస్. అంతేకాకుండా మీకు ఇచ్చిన మ్యాగజైన్లో కూడా దీని గురించి ఉంది. సో మీరు అది చదివి ఉంటే మీకు వెంటనే ఆన్సర్. సేమ్ క్వశ్చన్ అందులో కూడా ఉంది. రెండు క్వశ్చన్లు మాత్రం దాంట్లో నుంచి అలాగే పెట్టాం. సో సేమ్ క్వశ్చన్ అందులో కూడా ఉంది, దాంట్లో చూసి అది చదివి ఉంటే మీకు ఆన్సర్ ఇలా వచ్చేస్తుంది. ఓకే, పదకొండవ క్వశ్చన్, పదకొండవ ప్రశ్న. What title did Shivaji Maharaj What title did assume he was coronated as king? Shivaji Maharaj రాజాభిషేకం పొందిన తర్వాత ఒక టైటిల్, ఒక పేరు తీసుకున్నాడు. ఆ పేరు ఏంటి? ఏ బిరుదును స్వీకరించాడు? నేను చూశాను నిన్న నారాయణ ఖేడ్లో ఒక రెండు మూడు శివాజీ విగ్రహాలు చూశాను అటు పక్క. సో బాగానే తెలిసి ఉంటుంది మీకు. శివాజీ మహారాజ్ రాజుగా పట్టాభిషేకం పొందినప్పుడు ఒక బిరుదును తీసుకున్నాడు. ఏంటి ఆ బిరుదు? మీకు శివాజీ మహారాజ్ తెలిస్తే అది ఆన్సర్ అలా వచ్చేస్తుంది ఫ్లోలో, మీరు దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. పన్నెండవ ప్రశ్న, How many types of animals are in the Indian national emblem? Indian national ఎంబ్లంలో ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి? ఎన్ని జంతువులు ఉన్నాయని అడగట్లేదు, ఎన్ని రకాల జంతువులు. ఫర్ ఎగ్జాంపుల్ కుక్క, పిల్లి ఉన్నాయనుకో, కుక్క ఒక రకం, పిల్లి ఒక రకం, అలా ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి? ఎన్ని రకాల జంతువులు, ఎన్ని జంతువులు అని అడగట్లేదు, జంతువులు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి మన నేషనల్ ఎంబ్లంలో, భారత భారత జాతీయ చిహ్నంలో ఎన్ని రకాల జంతువులు?
రెండు మూడు నాలుగు ఐదు ఎన్ని ఉన్నాయో మీరు దీని గురించి ఒక ఆర్టికల్ మీకు ఇచ్చిన బ్రా మ్యాగజైన్లో ఉంది, కానీ దాంట్లో వేరే వేరే ప్రశ్న ఉంది, సేమ్ ప్రశ్న, ఇదే ప్రశ్న లేదు, వేరే ప్రశ్న ఉంది. ఇది కొంచెం ఆలోచించి లెక్క పెట్టి రాయాలి. ఓకే, మనకి కనిపించేవి కొన్ని, కనిపించినవి కొన్ని ఉన్నాయి. మొత్తం ఎన్ని రకాల జంతువులు మన జాతీయ చిహ్నంలో ఉన్నాయి, ముందు వెనక అన్ని కలిపి. ఇక్కడ మనకి టూ డి ఒకవైపు మాత్రమే కనపడుతుంది ఇమేజ్, వెనకాల కూడా కొన్ని ఉంటాయి, ముందు కూడా కొన్ని ఉంటాయి, పక్కన కూడా కొన్ని ఉంటాయి. సో ఎన్ని రకాల జంతువులు? Next, which city in Telangana named after Yusuf Adil Shah, the founder of Bijapur Sultanate and Adil Shahi dynasty, is also known as the gateway of South India? Bijapur Sultanate మరియు ఆదిల్ షాహీ వంశాన్ని స్థాపించిన యూసఫ్ ఆదిల్ షా పేరుతో పేరు పొందిన తెలంగాణ రాష్ట్రంలోని ఏ నగరాన్ని దక్షిణ భారత ముఖద్వారంగా కూడా పిలుస్తారు? తెలంగాణలో ఒక నగరం ఉంది, అది సౌత్ ఇండియాలో దక్షిణ భారతంలో మొదటి నగరం. అంటే మరీ అంత పెద్ద నగరం కాదు, బట్ బాగా తెలిసిన నగరం. దాని పేరు యూసఫ్ ఆదిల్ షా పేరు మీద పెట్టారు. సో ఇది ఏ నగరం are A A city are town గురించి మాట్లాడుతుంది. డిస్టిక్ పేరు కూడా, ఇది ఒక డిస్టిక్ పేరు కూడా తెలంగాణలో. సో ఏ జిల్లా లేకపోతే ఏ నగరం ఈయన పేరు మీద వచ్చింది, యూసఫ్ ఆదిల్ షా పేరు మీద వచ్చింది. అది సౌత్ ఇండియాలో ఫస్ట్, పొలిటికల్లీ సౌత్ ఇండియాలో మొదటి నగరం కాబట్టి గేట్ వే ఆఫ్ సౌత్ ఇండియా అని కూడా పిలుస్తారు. సౌత్ ఇండియాకి ఎంటర్ అయ్యేటప్పుడు మొదటిగా వచ్చే నగరం అది, అందుకని గేట్ ఆఫ్ సౌత్ ఇండియా అని పిలుస్తారు. సో ఏ నగరం? తెలంగాణలోని ఒక నగరం యూసఫ్ ఆదిల్ షా పేరు మీద ఉంది, ఒక జిల్లా కూడా ఆయన పేరు మీద ఉంది. సారీ, జిల్లా కూడా ఆ నగరం పేరు మీద జిల్లా కూడా ఉంది. ఏ నగరం ఆర్ ఏ జిల్లా? ఇది పదమూడవ ప్రశ్న. మీరు మీ పేపర్లో చూసుకోండి, పదమూడు దగ్గరే రాస్తున్నారు కదా.
యక్ష ప్రశ్న కాంపిటీషన్ జరుగుతుంది ఫ్రెండ్స్.
ఒకవేళ మీకు ఏమైనా రాకపోతే అక్కడ ఖాళీ వదిలేసి నెక్స్ట్ దాంట్లో రాయండి.
ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో మీరు కూడా ఈ లైవ్ ద్వారా తెలుసుకోవచ్చు.
తర్వాత మళ్ళీ రివర్స్ ఆర్డర్లో మనం వెళ్తాము, అప్పుడు మీరు చూసుకొని రాయొచ్చు. మీకు కావాలంటే అక్కడ క్లూస్ రాసుకోవచ్చు చిన్నగా దీని గురించి ప్రశ్న అని. ఓకే, పద్నాలుగో ప్రశ్న. In which state of India is the largest desert, the Thar Desert, located? భారతదేశంలోని ఏ రాష్ట్రంలో అతిపెద్ద ఎడారి థార్ ఎడారి ఉంది? మళ్ళీ డైరెక్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో మనకి రా ఒకటే ఎడారి ఉంది భారత్లో, రెండు రెండు మూడు ఉన్నాయి, మిగతావి చిన్నవి అంత ఫేమస్ కాదు. సో ఒక పెద్ద ఎడారి ఏ రాష్ట్రంలో ఉంది? థార్ థార్ ఎడారి ఏ రాష్ట్రంలో ఉంది? డైరెక్ట్ క్వశ్చన్ ఇది. రెండు రాష్ట్రాల నుంచి రెండు క్వశ్చన్లు. ఇందాక కవ్వాటి ఒకటి అడిగాము, ఏ రాష్ట్రం నుంచి కవ్వాటి ఫేమస్ అని. ఇదేమో ఏ రాష్ట్రంలో థార్ ఎడారి ఉంది.
పదహైదు పదహైదవ ప్రశ్న, fifteen. Who was the charioteer of Arjuna during the Kurukshetra war in Mahabharata? మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడి రథం నడిపింది ఎవరు? రథసారథి ఎవరు? మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధ సమయంలో బ- బయటికి చెప్పకండి మీరు, నేను చాలా మంది బయటికి ఇప్పుడు ఓకే తెలుసు ఇది ఈజీ క్వశ్చనే, మీరు బయటికి చెప్పేశారు, నాకు వినపడింది. రెండు రెండు మూడు టీంలు చెప్పడం నాకు వినపడింది. చెప్తే మీకే మీకు పోయేది మీకే పోతుంది, వేరే వాళ్ళకి ఆన్సర్ వస్తుంది, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, మీరు వెనక్కి ఉండిపోతారు. So who was the charioteer of Arjuna during the Kurukshetra war of Mahabharata? చాలా ఫేమస్ క్యారెక్టర్, అందరికీ తెలుసు, మీరు మహాభారతం చదవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ అయిపోయిన తర్వాత మనం వెనక నుంచి ముందుకు వెళ్తాము, మీరు చూసుకోండి. What material is this eco friendly fridge name Mitti Cool made of? ఇది ఒక ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ తెలుసు కదా అందరికీ. మిట్టి కూల్ అని ఒక స్పెషల్ ఫ్రిడ్జ్, దీనికి కరెంట్ లేకుండానే నడుస్తుంది. సో ఇది ఏ మెటీరియల్తో తయారు చేశారు? మిట్టి కూల్ అని పిలువబడే ఈ పర్యావరణ అనుకూల రిఫ్రిజిరేటర్ ఏ పదార్థంతో తయారు చేయబడింది? ఏ పదార్థంతో తయారు చేయబడింది? నేను పేరు చూస్తేనే అర్థమవుతుంది, దాని పేరు మిట్టి కూల్. మీకు కొంచెం ఆ, మీరు అందరికీ హిందీ సబ్జెక్ట్ ఉంటుంది, సో కొంచెం ఆలోచిస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఏ పదార్థంతో ఈ రిఫ్రిజిరేటర్ are ఈ ఫ్రిడ్జ్ తయారు చేయబడింది? కరెంట్ అవసరం లేని ఫ్రిడ్జ్ అనమాట ఇది. అది లాస్ట్ నెక్స్ట్ వెళ్ళి చూడండి, నెక్స్ట్ వెళ్ళి చూడండి. సో ఇది పదహారవ ప్రశ్న. మనం ఇప్పుడు రివర్స్ ఆర్డర్లో వెళ్తాం, జస్ట్ మీరు ఏమైనా మధ్యలో మిస్ అయితే చూసుకోండి. ఓకే, పదహారవ ప్రశ్న అయిపోయిన తర్వాత మేము పేపర్ తీసేసుకుంటాము. మీరు ఏమైనా రాసుకునేది ఉంటే ఇప్పుడే రాసుకోండి. మీ పేర్లు స్కూల్ పేరు రాసుకున్నారు కదా, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, అది తీసేసుకున్న తర్వాత ఐదు నిమిషాల్లో కరెక్షన్ చేసేసి మీకు ఆన్సర్ చెప్పి నెక్స్ట్ సిక్స్ టీమ్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ఇక్కడ పిలిచి ఇక్కడ ఫైనల్స్ హోస్ట్ చేస్తాము. మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉండి చూడొచ్చు. సరే, ఇది పదహారవ ప్రశ్న. పదిహేనవ ప్రశ్న, అర్జునుడి ఆ, రథసారథి ఎవరు మహాభారతంలో, మహాభారత యుద్ధంలో? పద పద్నాలుగు, థార్ డెజర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? ఇండియాలో ఏ రాష్ట్రంలో థార్ డెజర్ట్ ఉంది? థార్ ఎడారి. యూసుఫ్ ఆదిల్ షా పేరు మీద తెలంగాణలో ఒక నగరం పేరు పెట్టారు. ఏ నగరం? తెలంగాణలో మొదటి నగరం, లేకపోతే దక్షిణ భారతంలో మొదటి నగరం ఇది. ఫైనల్ చూసుకున్నప్పుడు. పదమూడవ ప్రశ్న, మన జాతీయ చిహ్నంలో ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి? ఎన్ని రకాల జంతువులు, ఎన్ని జంతువులు కావాలి? పైన మనకు మూడు సింహాలు కనపడుతున్నాయి, సో అది అడగట్లేదు. ఎన్ని రకాల జంతువులు, ఎన్ని జంతువులు ఉన్నాయి?
What title did Shivaji Maharaj assume when he was coronated? Shivaji Maharaj పట్టాభిషేకం పొందినప్పుడు ఏ బిరుదును తీసుకున్నారు? Next, in which Indian state can you find Khawa tea? Khawa tea ఏ రాష్ట్రంలో ఆర్ ఏ కేంద్రపాలిత ప్రాంతంలో మీరు ఆర్ మీరు తాగొచ్చు? Which product is used both as antiseptic medicine and spice in cooking? ఒక మసాలాగా మరియు ఔషధంగా ఉపయోగించే ఈ ప్రోడక్ట్ని మనం ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనపడుతుంది. చూడండి అది ఏ రంగులో ఉందో. నెక్స్ట్, ఈ కళారూపాన్ని జపాన్లో పాటించే ఈ కళారూపాన్ని ఏమంటారు? విరిగిపోయిన గిన్నెల్ని గోల్డెన్ పేస్ట్తో అతికించి మళ్ళీ వాడుతుంటారు. ఈ కళారూపాన్ని ఏమంటారు? నెక్స్ట్, సిటీ ఆఫ్ పర్ల్స్ అని ఏ నగరాన్ని అంటారు? దాన్ని మహమ్మద్ కులీ కుతుబ్ షా స్థాపించారు. Next, capital of Maharashtra, Maharashtra రాజధాని ఏది? Next, Santoor, Lux, Cinthol, Lifebuoy ఏ బ్రాండ్స్, ఈ ఈ బ్రాండ్స్ ఏ ఉత్పత్తిని అమ్ముతాయి? ఈ కంపెనీలు లేకపోతే ఈ బ్రాండ్స్ ఏ ఉత్పత్తిని అమ్ముతాయి? నెక్స్ట్, ఎవరి పేరు మీద ఈ అవార్డు ఉంది? ఒక గురువు పేరు, మహాభారతంలోని ఒక గురువు పేరు మీద స్పోర్ట్స్లో, ఆటల్లో మంచిగా పెర్ఫామ్ చేసిన గురువులకు సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఈ అవార్డు ఇస్తుంది. ఈ అవార్డు పేరు ఏమిటి? ఒక గురువు పేరు మీద ఉంది. నెక్స్ట్, కుతుబ్ మినార్ ఏ నగరంలో ఉంది? నెక్స్ట్, భారతదేశపు మొదటి ప్రధానమంత్రి ఎవరు? ఆయనని చాచా అని ప్రేమగా అందరూ పిలుస్తారు. Next, which Indian philosopher gave the speech in nineteen eighty eighteen ninety three? చికాగోలో జరిగిన వరల్డ్స్ రిలీజియన్ కాన్ఫరెన్స్లో ఒక భారతీయ గురువు ఫేమస్ స్పీచ్ ఇచ్చారు. ఆయన ఎవరు? మనకు అన్ని దగ్గరలో ఆయన ఫోటో కనపడుతుంటుంది, స్కూళ్ళల్లో, బయట, ఎక్కడ ఎక్కడ. రామకృష్ణ మఠ్ కూడా ఈయనే స్థాపించారు. So that was question number one. అది చివరి ఫస్ట్ మొదటి ప్రశ్న, చివరి ప్రశ్న ఫిఫ్టీన్త్. మీ పేపర్లు అన్ని ఇచ్చేసారు, మీ పేపర్లు ఇచ్చేయండి పైన కూర్చున్న వాళ్ళందరినీ. పేపర్లు అన్ని తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఒక్కొక్క క్వశ్చన్లోకి వెళ్తాము, మీరు అప్పుడు ఆన్సర్లు బయటికి చెప్పొచ్చు. తర్వాత ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకుంటే మేము పేపర్లు చూసి ఎవరు ఆ టాప్ ఆరు టీంలు ఎవరు అనేది చెప్తాం. ఓకేనా? పేపర్లు అన్ని ఇచ్చేయండి. మీ పేర్లు చూసుకోండి ఒకసారి, పేర్లు స్కూల్ పేరు కరెక్ట్గా రాసారా లేదా అని.
సో మీకు ఆన్సర్ తెలిస్తే చేయొద్దండి, నేను పాయింట్ చేస్తాను, ఒకరు ఆన్సర్ చేయండి. అందరూ చెప్తే ఫన్ ఉండదు. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఎవరికి తెలుసు ఆన్సర్? ఎస్, మీరు చెప్పండి. Swami Vivekananda correct answer. Claps, claps కొడదాం. Swami Vivekananda is the correct answer. So second question, who was the first prime minister of India? ఇది ఈజీ క్వశ్చన్.
Nehru.
Jawaharlal Nehru, Nehru, Pandit Nehru, ఏది రాసినా మీకు పాయింట్ వస్తుంది. నెహ్రూ అన్న వర్డ్ ఉండాలి ఆర్ జవహర్లాల్ అని ఉన్నా పర్వాలేదు. కుతుబ్ మినార్ ఏ నగరంలో ఉంది?
Delhi.
Delhi. Delhi is the correct answer. Next question, me marks కూడా మీరు కౌంట్ చేసుకోవచ్చు అంత లోపల. Yeah, named after a guru in Mahabharata, what is the name of this award? ఈ అవార్డ్ పేరు ఏంటి?
Dronacharya.
Dronacharya award. Dronacharya is the only guru in Mahabharata. వేరే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ గురువు అంటే మొదట్లో మనకి ద్రోణాచార్య పేరు గుర్తొస్తుంది. Dronacharya award. Which commodities are sold by brands like Dettol, Lux, Santoor and Lifebuoy? అంటే ఎవరికి తెలియదు ఇది?
So
Soaps. Yes, simple question ఇది, అందరూ వాడేదే ఇది. అందరికీ ఎవరు చెప్తారు?
Mumbai.
Mumbai. Yes. Which city was founded by Muhammad Quli Qutb Shah, also known as City of Pearls?
Bhagyanagar.
Bhagya, దాని ప్రస్తుతం పేరు
Hyderabad.
Hyderabad, Bhagyanagaram. ఏదన్నా ఆన్సర్ కరెక్టే. ఇటు పక్క మ్యాగజైన్లో ఉంది, మ్యాగజైన్ మీకు చదువుంటే మీకు ఆన్సర్ ఇలా వచ్చేస్తుంది. Sai
Vizag.
Wabi Sabi is the correct answer. మీరు మ్యాగజైన్ చదవలేదు అనుకుంటా మిగతా వాళ్ళు, మ్యాగజైన్ చదివితే ఒక టాపిక్ మొత్తం దీని గురించి ఉంటుంది. అది ఫోటో కూడా ఇదే ఉండాలి నాకు తెలిసి, అదే ఫోటోని ఎప్పుడు కనిపిస్తాం. యా, ఈ ప్రోడక్ట్ ఏంటి, ఈ ఉత్పత్తి ఏంటి? టర్మరిక్, పసుపు, పసుపు టర్మరిక్. అల్లం అని ఎంతమంది రాశారు? యా, అల్లము పసుపు ఒకటేలాగా ఉంటుంది. ఇది టర్మరిక్, ఇది పసుపు.
కవాటి ఏ కేంద్రపాలిత రాష్ట్ర ప్రాంతంలో?
Jammu and Kashmir.
Jammu and Kashmir is the correct answer. శివాజీకి వచ్చిన టైటిల్ ఏంటి?
Chhatrapati.
Chhatrapati is the correct answer. ఎన్ని రకాల జంతువులు ఉంటాయి? యా,
Five.
కాదు. త్రీ, మూడు కూడా కాదు. మూడు కాదు. ఇంకా ఇంకా ఫోరా? యా, ఏంటి ఏంటి చెప్తారా? ఇది ఫోర్ అనేది గెస్ అంతేనా? మీరు అదే రాశారా? కన్ఫ్యూజన్. ఓకే, అయితే పాయింట్స్ వచ్చాయి. Four is correct. ఆ ఫోర్ ఏంటో చెప్పగలుగుతారా ఎవరైనా?
Lion, elephant, horse, ox.
Lion, elephant, horse, ox. మూడే కదా. లయన్, ఎలిఫెంట్, నాలుగు వచ్చాయి. ఓకే, అంతే. సో పైన నాలుగు సింహాలు ఉంటాయి, కింద మనకు ఒక గుర్రము, ఒక ఎద్దు కనపడుతుంది, వెనకాల వైపు ఇంకో ఏనుగు, ఇంకో లయన్ కూడా ఉంటుంది. సో మొత్తం ఐదు సింహాలు, కింద ఒక్కొక్కటి గుర్రము, ఎద్దు, ఏనుగు ఉంటాయి. సో మొత్తం నాలుగు రకాల జంతువులు, ఐదు సింహాలు, మిగతావన్నీ ఒక్కొక్కటి. యా, తెలంగాణలోని ఏ నగరం యూసఫ్ ఆదిల్ షా పేరు మీద పేరు పెట్టారు?
Adilabad.
Adilabad is the correct answer. ఇది ఆదిలాబాద్. ఎంతమంది రాశారు? ఓకే, బాగానే రాశారు. Four five teams. Largest desert in India, Thar desert ఏ రాష్ట్రంలో ఉంది?
Rajasthan.
Rajasthan is the correct answer. అర్జునుడి రథసారథి ఎవరు? కృష్ణ. యా, అందరు చెప్పేశారు కృష్ణ. నాకు ఇందాకనే చెప్పేశారు క్వశ్చన్ అడగగానే. సో అందరికి వచ్చే ఉంటుంది అనుకున్నా. What material is used what material is used in the manufacturing of this picture? Sahitya ఇక్కడ అక్కడ ఆల్రెడీ చెప్పాను.
Soil.
Soil are clay ఏది రాసినా ఓకే. బంకమట్టి, క్లే, సాయిల్ ఏది ఇచ్చినా తీసుకుంటాం. సో మిట్టి అంటేనే మట్టి, మనకి హిందీలో మట్టిని మిట్టి అంటారు. So soil correct answer. ఒక ఫైవ్ మినిట్స్ మీరు బ్రేక్ తీసుకుంటే మేము ఐదే ఐదు నిమిషాల్లో మళ్ళీ అందరు వచ్చి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి, మీకు ఎవరు సెలెక్ట్ అయ్యారని చెప్తాం. వాష్రూమ్కి ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.